Hi friends, welcome to my channel. బయటపడ్డ దివ్య నిజస్వరూపం, దివ్యని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన అను. నిజంగానే దివ్య నిజస్వరూపం ఇన్నాళ్ళకి అందరూ తెలుసుకోబోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక అను పద్మావతి ఇద్దరు కూడా ఒకటైపోతారు. ఇక అను అయితే పద్మావతితో అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు నిన్ను ఎందుకు అపార్థం చేసుకున్నానో నాకే అర్థం కావడం లేదు పద్మావతి. అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటావు, నా కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తావో, అలాంటి నిన్ను ఎలా అపార్థం చేసుకొని నోటికొచ్చినట్లు మాట్లాడానో తెలియలేదు అని అంటూ ఉంటుంది అను అయితే. అప్పుడే ఇక అను అన్న మాటకి పద్మావతి అయితే, మన జీవితాల్లో ఇలాంటివి జరగడం సహజం, అపార్థాలు అపోహలు ఎన్నో రోజులు ఉండవక్క. ఈ రోజు నుంచి నేను నువ్వు ఒకటి, మనల్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు అని అను పద్మావతి మళ్ళీ అయితే కలిసిపోతారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇంకా కుచిల అయితే అక్కడికి వస్తుంది. కుచిల వచ్చి, ఏంటి ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారా, ఇల్లు ఎవరు శుభ్రం చేస్తారు అని అంటూ ఉంటే, నేను శుభ్రం చేస్తానత్తయ్య అని పద్మావతి చీపురు పట్టుకుంటుంది. అప్పుడే ఇక అక్కడ యశోధర్ చనిపోతాడన్న వార్త తెలుసుకున్న సుగుణ అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. యశోధర్ జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకొని అన్నీ కూడా గుర్తు చేసుకొని, ఆ దేవుడు గుండె నొప్పి వచ్చినప్పుడు నన్ను తీసుకువెళ్ళిపోతే బాగుండేది, ఈరోజు నా కొడుకు ప్రాణం పోతుందన్న చెడు వార్త నాకు వినిపించేది కాదు, భగవంతుడు నాకు ఇంత నరకయాతన పెట్టడానికైనా నన్ను ప్రాణాలతో ఉంచాడు అంటూ కుమిలిపోతూ ఉంటుంది. సుగుణ అయితే, ఈ కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలి, నా బాధని నేను ఎవరితో తీర్చుకోవాలి, ఎవరున్నారు నాకు అని ఆలోచిస్తుండగా పద్మావతి అయితే గుర్తుకొస్తూ ఉంటుంది సుగుణకి. ఇక పద్మావతి గుర్తుకు రావడంతో అప్పుడే ఇక పద్మావతికి కాల్ చేస్తుంది. ఇక కాల్ చేస్తూ ఉండగా పద్మావతి అయితే పని చేస్తూ అప్పుడు ఫోన్ అయితే చూస్తుంది. ఫోన్ చూసి ఇంకా పద్మావతి అయితే, ఇదేంటి సుగుణ మేడం ఇప్పుడు చేస్తున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే బాగోదు అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం అని అంటూ ఉంటే, పద్మావతి నీతో నేను కొంచెం మాట్లాడాలి, ఒక అమ్మగా నా ఆవేదన్ని, గుండెల్లో ఉన్న బాధని నీకు చెప్పుకోవాలి, నువ్వు ఒకసారి ఇంటికి రా పద్మావతి అని సుగుణ అయితే ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఏమైంది మేడం, ఎందుకు మీరు అలా ఏడుస్తున్నారు, ఏం జరిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నారు, చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. నువ్వు ఇంటికి వస్తేనే నీకు అన్నీ కూడా వివరిస్తాను, ఇంటికి రా పద్మావతి, నా గుండెల్లో భారాన్ని నీతో పంచుకొని కొంచెం తేలిక పడతాను అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. అప్పుడే పద్మావతి అయితే నేను వస్తానండి అని అంటూ ఫోన్ అయితే పెట్టేసి, అసలు ఏమైంది మేడంకి, ఎందుకు అలా ఆవేదనగా ఉన్నారు, ఎందుకు తీరలేని సమస్యతో ఆవిడే కొట్టుమిట్టాడుతున్నారు, ఆ సమస్యని నాతో చెప్పుకోవాలని అనుకుంటున్నారు, నేను వెంటనే వెళ్ళి మేడంని కలవాలి, ఈ పని ఫినిష్ చేసేటప్పుడు వెళ్తాను అని ఇక తను బూజులైతే దులుపుతూ ఉంటుంది. ఇక బూజులు వంటగదంతా కూడా సర్దుతూ ఉండగా అప్పుడే వంటగదిలో పాపకి పాలల్లో కలిపిన మందు ఒక బాటిల్ అయితే కనిపిస్తుంది పద్మావతికి. ఇక ఆ మందు బాటిల్ని వాసనని చూసి గుర్తుపట్టి పాప పాలల్లో కలిసిన మందు ఇదేనని తెలుసుకున్న పద్మావతి అయితే వెంటనే అత్తయ్య, మావయ్య, అక్క, బావ అంటూ ఇంకా అందరినీ కూడా పిలుస్తుంది. పిలిచేసరికి అందరూ కూడా ఇక హాల్లోకి అయితే వస్తారు. దివ్య కూడా వస్తుంది. అప్పుడే పద్మావతి అయితే తన చేతిలో ఉన్న బాటిల్ని అందరికీ చూపిస్తుంది. ఆ బాటిల్ని చూసిన అను అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పద్మావతి ఈ బాటిల్ అని అంటూ ఉండగా పక్కనే ఉన్న దివ్య కూడా ఆ బాటిల్ని చూసి స్టన్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు కంగారులో ఈ బాటిల్ని బయట పడేయడం మర్చిపోయానే, ఈ పద్మావతి కంటపడిందా ఈ బాటిల్ అని అనుకుంటూ తనకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. చాలాగా తను కుములు టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అను అడగడంతో ఆ రోజు పాలల్లో పాపకి విషం కలిపిన బాటిల్ అక్క ఇది అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇది నాకు వంటగది శుభ్రం చేసేటప్పుడు బయటపడింది, అంటే ఎవరో మనోళ్లే, ఈ ఇంట్లో వాళ్లే పాపని చంపాలని చూశారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అలా అనగానే అప్పుడే ఇక అసలు ఇంట్లో వాళ్ళకి అంత అవసరం ఏంటి, ఇంట్లో వాళ్ళు ఎవరు ఇలాగా చెయ్యాలనుకున్నారో, పసిపాపని చంపాలనుకున్నది ఎవరు అని అంటూ అప్పుడే ఇంకా అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఈలోగా దివ్య అయితే చెమటలు కక్కుతూ ఒళ్ళంతా తడిచిపోయి చాలా దిగులుగా కనిపిస్తూ ఉంటుంది. అది చూసిన పద్మావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి దివ్య ఇలా ఉంది అని దివ్య గురించి మరి పాత అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దివ్య ఫోన్లో మాట్లాడటం, అలాగే తన ప్రవర్తనలో తేడా అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక గుర్తు చేసుకొని అప్పుడే ఇక పద్మావతి అయితే దివ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి దివ్య అలా చెమటలు పట్టేస్తున్నాయి, టెన్షన్ పడిపోతున్నావు దేనికి అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. ఏం లేదు వదినా, నాకు టెన్షన్ ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళు ఇదంతా చేశారని మీరు చెప్తున్నారు కదా, అసలు ఎవరు ఈ నీచానికి ఒడిగట్టిందని నేను ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక నాకు తెలుసు నువ్వే కదా పాప తాగే పాలల్లో విషం కలిపింది అని అంటూ ఉంటే, అవును పాప తాగే పాలల్లో విషాన్ని కలిపాను, ఏంటిప్పుడు అని దివ్య అయితే ధైర్యంగా చెప్పేస్తుంది. దాంతో ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి పాప చనిపోవాలని నువ్వు పాలల్లో విషం కలిపావా అని అనగానే అవును కలిపాను అని దివ్య చెప్తుంది. ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఆ పసిపాపని చంపాలనుకున్నావు, ఆ పసిపాప నీకు చేసిన ద్రోహం ఏంటి, చెప్పు చెప్పు దివ్య చెప్పు అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక కుచుల అయితే నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు దివ్య అని అనగానే చేశానని పద్మావతి చెప్తుంది కదా పిన్ని అని అంటూ ఉంటే, అంటే నువ్వేంటి నువ్వు చెప్పేదేమీ అర్థం కావడం లేదు అని కుచల అంటూ ఉంటే, నా మీదే నింద వేసేసి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని ఎప్పటి నుంచో నా మీద పగ పెంచుకుంది ఈ పద్మావతి. ఇప్పుడు అవకాశం వచ్చింది, తను ఆ పనిని వినియోగించుకుంటుంది అని దివ్య అనగానే, మా చెల్లి ఎప్పుడూ కూడా ఒకరిని అపార్థం చేసుకోదు అని అను కూడా చెప్తుంది. అంటే నేనే ఆ రోజు పాలల్లో మందు కలిపానంటారా? ఇంత నిందని నా మీద వేసిన తర్వాత నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ సదురుకొని ఇక బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే కుచిల అయితే ఏదో పద్మావతి తొందరపాటులో ఒక మాట అంది, అలాగని నువ్వు అలిగి వెళ్ళిపోవడం ఏంటి దివ్య, నా అన్నవారు నీకెవరూ లేరు, ఎక్కడుంటావు, ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది కుచిల అయితే. ఏదోటి చేస్తాను, కానీ నేను మాత్రం అస్సలు కూడా ఇక్కడ ఉండను, నేను ఉంటే మాత్రం ఇక్కడ నాకు అన్నీ కూడా కష్టాలే అవమానాలే ఎదురవుతున్నాయి అని దివ్య అయితే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా దివ్య బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక దివ్యని ఆపుతూ ఉంటారు కుచిల, నారాయణ, ఆర్య అందరూ కూడా. ఏంటమ్మా ఏదో పద్మావతి ఓ మాట అందనుకో, దాన్నే ఎందుకు నువ్వు అంత కోపంగా సీరియస్గా తీసుకున్నావు, ఏదైనా మన మంచికి అనుకోవాలి కానీ అని అంటూ ఉంటాడు నారాయణ అయితే. అప్పుడే మావయ్య మీరు ఆగండి, చూడు దివ్య, కేవలం నీ మీద మాకు అనుమానం మాత్రమే వచ్చింది, నిజమని చెప్పలేదు కదా అని అంటూ ఉంటే, అది నిజమో అబద్ధమో నేనే ఈ పని చేశానని మీకు తెలిసింది కదా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అంటే నువ్వే ఈ పని చేసావని తెలుస్తూ ఏంటి, నువ్వే ఈ పని చేసావా అని అనగానే చేసినట్టు పద్మావతి సృష్టించింది కదా అని దివ్య చెప్తూ ఉంటుంది. పద్మావతి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని అను చెప్తూ ఉంటే, ఏంటక్క నువ్వెందుకు క్షమాపణ చెప్పడం, నేనే చెప్తాను అని ఇద్దరు కూడా ఒకరికొకరు కలిసిమెలిసి కట్టుగా ఉంటారు. అది చూసిన నారాయణ అయితే చెప్తూ ఉంటాడు, నిజంగా మీలాంటి కోడళ్ళు ఏ ఇంట్లో ఉన్నా ఆ ఇల్లు బృందావనమే, మీలాంటి కోడళ్ళు ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉంటాయి. చూడమ్మా దివ్య, ఇంతమంది చెప్పి బ్రతిమలాడాక కూడా వెళ్ళిపోతానంటే నీ ఇష్టం, నిన్ను ఆపేదెవ్వరూ లేరు, కావాల్సింటే విక్కీ వచ్చాక ఇదంతా కూడా చెప్పి అప్పుడు నిన్ను బయటికి పంపిస్తాను అని అంటూ ఉంటాడు నారాయణ అయితే. ఇప్పుడు అన్నయ్య వచ్చాడంటే, అన్నయ్యకి ఈ విషయం చెప్పారంటే అన్నయ్య మాత్రం తప్పకుండా ఏదో కూపి లాగుతాడు, అప్పుడు నిజం బయటపడిపోతుందేమో, ఇప్పుడు వరకు నేను చేసిన ఓవర్ యాక్షన్ చాలు అని అనుకుంటూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య ఇంకోసారి ఇలా రిపీట్ అయిందంటే నేను నిజంగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని దివ్య అయితే ఇక ఇంట్లో నుంచి వెళ్లకుండా లోపలికైతే వెళ్తుంది. కానీ పద్మావతికి ఏమాత్రం కూడా అస్సలు కూడా అనుమానం రాకుండా ఉండదు. అనుమానంతోనే తను కూడా తనని ఫాలో అవుతూ వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత తన భర్త అలాగే తను పద్మావతికి అనుమానం వస్తూనే ఉంటుంది. ఈ దివ్యను ఒక కంట కనిపెడుతూ ఉండాలి, ఈ దివ్య ప్రవర్తన చూస్తే నాకు ఏదో తేడాగా కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి సుగుణమ్మ గారు ఫోన్ చేశారు కదా, నేను అక్కడికి వెళ్ళాలి వెంటనే అని రెడీ అయ్యి పద్మావతి అయితే ఇక సుగుణమ్మ ఇంటికి వెళ్తుంది. అలా సుగుణమ్మ ఇంటికి వెళ్ళేసరికి సుగుణ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న సుగుణాన్ని చూసి పద్మావతి అయితే షాక్ అయిపోతూ, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ అడుగుతూ ఉంటుంది షాకింగ్గా. అప్పుడే ఇక సుగుణ అయితే పద్మావతిని పట్టుకొని ఏడ్చేస్తుంది. నాకు నువ్వు తప్ప ఆప్యాయతలు అనురాగాలు కలిగిన వ్యక్తులు ఎవ్వరూ కనిపించలేదు పద్మావతి, అందుకే నా బాధని నీతో చెప్పుకుందామని పిలిపించాను అని అంటూ ఉంటుంది సుగుణ. ఆ రోజు నన్ను ఎందుకు కాపాడావు పద్మావతి, ఎందుకు కాపాడావు? ఆ రోజే గుండె నొప్పితో నేను చనిపోయి ఉంటే ఇన్నిన్ని బాధల్ని నేను మోసే పనుండేది కాదు కదా అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి. ఏంటి మేడం మీరు చెప్పేది, ఎందుకు మీరు ఇలా అయిపోతున్నారు, ఏం జరిగింది మేడం, సార్ ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతి అన్న మాటకి సుగుణ అయితే, సారు మీ సారు నా యశోధర్ నా బిడ్డ ఇక వారం రోజుల్లో చనిపోతాడు, వాడికి వారం రోజులు తప్ప ఇక ఏ రోజు కూడా వాడు బ్రతకడని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. ఎవరికో 100లో ఒకరికి వచ్చే అరుదైన వ్యాధి వాడికి వచ్చింది, దానివల్ల కళ్ళు తిరిగి పడిపోవడం ఇలాంటివి జరిగి తరువాత వాళ్ళ ప్రాణాలే పోతాయని డాక్టర్లు చెప్పారు. వీటికి మెడిసిన్ కూడా లేదన్నారు. మరో వారం రోజుల్లో నా కొడుకు యశోధర్ చనిపోతాడు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. లేదు మేడం, మీరంతా కూడా అబద్ధం చెప్తున్నారు, సార్కేమీ కాదు అని అంటూ ఉంటే, లేదు పద్మావతి, సార్ జాతకం ప్రకారం ఆయనకి వారం రోజుల్లో ప్రాణం పోతుందని పండితులు డాక్టర్లు కూడా చెప్పేశారు. ఇప్పుడు ఏ చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు పద్మావతి అని అంటూ ఏడుపు ముఖం పెడుతూ ఉంటుంది సుగుణ అయితే. ఇక సుగుణ అన్న మాటలకి అప్పుడే ఇక పద్మావతి అయితే, మీరు అనుకున్నది ఏది కూడా జరగదు, మీరు భయపడినట్టు ఏది కూడా అవ్వదు, సార్ చాలా మంచివాళ్ళు, ఆ మంచి మనిషికి ఎప్పుడూ కూడా అన్యాయం జరగదు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతితో సుగుణ అయితే, వాడు నిన్నే మొట్టమొదటిసారి ప్రేమించాడు, నీతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాడు, మరి నువ్వేమంటావు పద్మావతి? ఈ టైంలో నేను ఇలా అడగడం కరెక్ట్ కాదు, కానీ వాడు బ్రతుకున్న ఈ 4 రోజులు మాత్రం వాణ్ణి ప్రేమిస్తున్నట్టు నువ్వు నటించాలి అని అనగానే ఒక్కసారే పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మేడం మీరు చెప్పేది అని అనగానే, అవును పద్మావతి, నువ్వు ప్రేమిస్తున్నట్టు యశోధర్ దగ్గర నువ్వు చనువుగా ఉండాలి అని అనగానే, మీకు ఒక నిజం చెప్పాలి మేడం, నాకు పెళ్ళైపోయింది, మన ఆఫీసులో పనిచేసే విక్రమాదిత్య గారే నా భర్త అంటూ పద్మావతి.
అసలు నిజాన్ని బయట పెడుతుంది
అది విని ఇంకా సుగుణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పద్మావతి, నీకు పెళ్లి జరిగిందా? మరి పెళ్లి కాలేదని ఎందుకు అబద్ధం చెప్పావు? చెప్పు పద్మావతి, ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి మేడం, నా కుటుంబ పోషణకి నాకు వేరే దారి దొరకలేదు, అందుకనే మేమిద్దరం కూడా అబద్ధం చెప్పి జాబ్లో జాయిన్ అయ్యాము అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే సుగుణ అయితే, పద్మావతి ఈ విషయాన్ని యశోధర్కి చెప్పనని నాకు మాట ఇవ్వు అని మాట తీసుకుంటుంది సుగుణ అయితే. ఏంటి మేడం మాట ఇవ్వడం ఏంటి? పెళ్ళి కాలేదని చెప్తే ఆయన నా మీద ఆశలు పెంచుకుంటారు, ప్రేమని ఇంకా పెంచుకుంటారు అని పద్మావతి అంటూ ఉంటుంది. చూడు పద్మావతి, వాడు ప్రేమని పెంచుకున్నా ఆ ప్రేమ పెరుగుతున్నా వాడు ఆయుష్ తగ్గిపోతుంది. వారం రోజుల్లో వాడు చనిపోతున్నాడు, వాడికి ఆయుష్ లేదు. ఈ వారం రోజులు మాత్రం తను ప్రేమించిన అమ్మాయికి పెళ్లి కాలేదని తను తెలుసుకోవాలి. పెళ్ళయిందని తెలిస్తే ఆ బాధని తట్టుకోలేక 10 రోజులు బ్రతకాల్సింది ఒక్క రోజులోనే చనిపోతాడు. ఎందుకంటే వాడు నిన్ను అంతలా ప్రేమించాడు, నిన్ను అంతలా ఆరాధించాడు అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. అప్పుడే ఇక పద్మావతి సుగుణ బాధని అర్థం చేసుకొని అప్పుడు సుగుణకి మాట ఇస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టే సారు చనిపోయే వరకు నేను తనకి ప్రియురాలుగా ఉంటాను, తన ప్రేమని ఒప్పుకున్నట్టు నటిస్తాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. పద్మావతి, నువ్వు చేసే నాకు ఈ సహాయం మామూలు సహాయం కాదు, నిజంగా నువ్వు నా పాలిట దేవతవి అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. ఇక సుగుణ అన్న మాటలకి అప్పుడే పద్మావతి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఫోన్లో దివ్య అయితే మాట్లాడుతూ ఉంటుంది. దివ్య ఫోన్లో మురళితో మాట్లాడుతూ ఉంటుంది. కొంచెం ఐడియా వచ్చింది కాబట్టి సరిపోయింది బావా, లేకపోతే ఆ పాలల్లో మందు కలిపింది నేనేనని పద్మావతి కనిపెట్టేసింది. నన్ను బయటికి కూడా గెంటేయాలనుకుంది, కానీ నేనే రివర్స్ డ్రామా అడిగి అందరి ముందు సానుభూతి పరుచుకొని ఇక ఆ పద్మావతిని కూడా మోసం చేశాను. అందరూ నేను తప్పు చేయలేదని అనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. ఇక తనైతే ఆ దివ్య అయితే మురళితో, దివ్య మాట అనగానే నువ్వు ఈ రోజు నుంచి చాలా కేర్ఫుల్గా ఉండాలి, పద్మావతి ప్రతి క్షణం నీ వెంటే ఉంటుంది, ప్రతి క్షణం నువ్వేం చేస్తున్నావని చూస్తూనే ఉంటుంది, కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటాడు మురళి. ఇక ఫోన్ పెట్టేసి దివ్య అయితే వెనక్కి తిరగంగానే ఎదురుగుండా పద్మావతి అయితే ఉంటుంది. ఇక పద్మావతిని చూసిన దివ్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది.
ఏం డ్రామాలు ఆడుతున్నావు దివ్య, అసలు హ్యాట్స్ ఆఫ్, నువ్వు ఆ క్రిమినల్తో చేతులు కలిపి ఈ కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక పద్మావతి దివ్య చంప పగలగొట్టి, నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నా కుటుంబాన్ని నువ్వు ఏమీ చెయ్యలేవు అని అనగానే మీ కుటుంబాన్ని నాశనం చేస్తాను, ఆస్తి మొత్తం పోగొట్టుకొని వీధిన పడ్డానికి సగం నేను కూడా కారణం, నా వీడియోలు తీశానని ఆ మురళీ బావ నిన్ను బెదిరించి ఆస్తిని విక్కీ చేత నుంచి నీ ద్వారానే లాగేసుకున్నాడు. అంతటి పవర్ఫుల్ మా బావ, అలాంటి బావకి ఆస్తి దక్కకుండా చూడాలని మీరందరూ ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ ప్రయత్నం మాత్రం ఎప్పటికీ కూడా చెల్లదు. ఎందుకంటే బావ ఆల్రెడీ ఆస్తి మొత్తం తన పేరున రాసుకున్నాడు. అరవింద బావ చేతిలోనే ఉంది. ఇక బావని మీరు ఎలాగా ఎదుర్కొంటారు, ఎలాగా మీరందరూ కూడా చూస్తారు, అస్సలు కూడా జరగని పని అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే దివ్య చంప పగలగొట్టి, సరే దివ్య, రెండే రెండు రోజుల్లో అరవింద వదిన్ని తీసుకువచ్చి ఇంట్లో పెడతాను, ఆస్తి మొత్తం కూడా విక్రమ్ సార్కి పేరు మీద వచ్చేలా చేస్తాను, కోటీశ్వరుల్ని చేస్తాను. మరి ఈ ఛాలెంజ్ ఓకేనా? ఎప్పుడైతే నువ్వు ఓడిపోయావని తెలిసిందో అప్పుడు నిన్ను పిచ్చి కుక్క కొట్టినట్టు కొడతాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఓడిపోతానని నువ్వు ముందే ఎలా డిసైడ్ చేస్తావు, ఓడిపోయే ప్రసక్తే లేదో అని దివ్య చెప్తుంది. అప్పుడే ఇక దివ్య అయితే మురళీకి పద్మావతి ముందే ఫోన్ చేస్తుంది. బావా, నీతో నేను ఫోన్లో మాట్లాడేటప్పుడు పద్మావతి వినేసింది బావా, వినేసి అందరికీ చెప్తాననడం లేదో, తనని ఇలాగే తన చేతుల్లో నేను ఓడిపోతే తన మాట వినాలని, నా చేతుల్లో తను ఓడిపోతే నా మాట తను వినాలని ఇద్దరు ఒప్పందం చేసుకున్నాము. ఇప్పుడు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు నాశనానికి కోరుకుంటాను అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక మురళి అయితే సూపర్ దివ్య నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు, ఇవన్నీ కూడా నమ్మేశావా? అసలు రెండో పెళ్లివాణ్ణి ఎంతోమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవని పెళ్లి చేసుకుంటానంటున్నావంటే నువ్వు ఎంతటి నీచురాలువో తెలుస్తుంది. అరవింద అక్క అని నోరారా అక్క అని పిలిచిన నువ్వు ఆ అక్కకే సవితవవ్వాలనుకుంటున్నావు. చూడు, నువ్వు ఇక్కడున్నావు కాబట్టి, మా గుట్టంతా తనకి చేరవేస్తున్నావు కాబట్టి మురళి నిన్ను ఇంకా కూడా తను నీ మీద అవసరం ఉంది కాబట్టి తను నిన్ను ఉపయోగించుకుంటున్నాడు. లేకపోతే నువ్వు అసలుకి అతనికి అవసరం లేదు. సరే, నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ప్రకారం అసలు మురళి మారాడో లేదో, మురళి మంచివాడో లేదో తెలుసుకుంటావా అని అంటూ ఉంటుంది పద్మావతి. ఏమీ అవసరం లేదో, బావ గురించి నాకు మొత్తం తెలుసు.
ఈ ఆస్తి మొత్తం కూడా వచ్చేసిన తరువాత అప్పుడు బావకి అరవింద్కి ఇద్దరికి విడాకులు ఇప్పించి బావని నేను పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి నవ్వుతూ ఉంటుంది. వాడు నీ మెడలో తాళి కట్టినప్పుడు కదా సంగతి, వాడు నీ మెడలో తాళి కట్టడు. ఎప్పుడైతే తనకి ఆస్తి వస్తుందో అప్పుడే నిన్ను బయటికి తీసుకువెళ్ళిపోతాడు. వారం రోజులు నీతోనే ఉంటాడో, తర్వాత వాడికి నువ్వు బోరు కొట్టేస్తావో వాడు నిన్ను బయటికి గెంటేస్తాడు. ఎందుకంటే ఇది వాడి జీవితంలో చాలామంది అమ్మాయిలు ఫేక్ చేసిన సమస్య ఇది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే దివ్య, నా మనసు మార్చాలని, శాశ్వతంగా నేను ఇక్కడ ఉండి మీ మనిషిలాగా మారిపోవాలనే కదా మీరు ఇదంతా చేస్తున్నారు అని అంటూ ఉంటే, అవును ఇదంతా చేస్తున్నాను అంతే, అలాగే అనుకో, ఏదైనా అనుకో, కానీ చివరికి బావని పెళ్లి చేసుకునేది నేనే. నా తండ్రిని పెట్టిన కష్టాలకి మీరందరికీ కూడా కన్నీళ్ళలాగా జవాబిస్తాను. ఈ స్థాయి నుంచి కూడా మీరు కింద పడిపోయేలా చేస్తాను. ఎప్పటికీ కూడా మీరు పైకి రాకుండా చేస్తాను. ఈ దివ్య నిజస్వరూపం తెలుసుకొని నువ్వెంత షాక్ అయ్యావో రేపు ఆస్తి వచ్చాక మా ఇద్దరి జంటని చూసి అందరూ కూడా అలాగే ఆశ్చర్యపోతారు అంటూ దివ్య అయితే పద్మావతితో ఛాలెంజ్ చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.